మమ్మల్ని బహు మిక్కిలిగా ప్రేమిస్తున్న ప- ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా తండ్రి, విజయ్ పుట్టినరోజు సందర్భంగా తండ్రి ప్రభా, అయ్యా మరి ఒక సంవత్సరం తండ్రి ప్రభా, బిడ్డని తండ్రి అయా నీ కంచి వేసి తండ్రి ప్రభా, నీ రెక్కల చాటును మరుగుపరుచుకున్నందుకు తండ్రి నీకే వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. రాబోయే దినముల్లో కూడా తండ్రి ప్రభా, అయా బిడ్డకి తండ్రి ప్రభా నీ రక్షణ కంచి వేయండి ప్రభా, నీ కృపంచి సహాయము దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, అయ్యా తండ్రి అయ్యా అడుగు పెట్టుచుండగా నూతన తండ్రి ప్రభా బర్త్డే సెలబ్రేషన్స్ లో తండ్రి ప్రభా, అయ్యా బిడ్డకి తోడుగా ఉండి సహాయము దయచేయండి ప్రభా. అయ్యా నీ యొక్క కృప ఆశీర్వాదం ఆ బిడ్డ మీద నుంచి సహాయము దయచేయండి ప్రభా. నీ పొందిన గాయముల చేత తండ్రి ప్రభా ఆ బిడ్డకి తండ్రి ప్రభా అయ్యా అయ్యా మంచి రక్షణ కవచము తండ్రి ప్రభా ఆ బిడ్డ గురించి సహాయము దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, ఈ దినముల్లో తండ్రి ప్రభా, అయ్యా అంత్య దినాల్లో ఉండగా తండ్రి ఆ బిడ్డను తండ్రి ప్రభా అయ్యా నీ- నీ హక్కును చేర్చుకోండి తండ్రి ప్రభా, నీ మార్గంలో ఆ బిడ్డను నడిపించుకొని సహాయము దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి ఈ లోక మార్గంలో కాకుండా తండ్రి ప్రభా నీ యొక్క సజీవ మార్గంలో తండ్రి ఆ బిడ్డను నడిపించి సహాయము దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు ఆ బిడ్డకి దీవించి తండ్రి ఆశీర్వదించి తండ్రి ప్రభా, అయ్యా అలాగే ఇంకా ఏమైతే కోరుకుంటున్నాడు తండ్రి ప్రభా అవన్నీ కూడా ఆశపరిచి తండ్రి ప్రభా అవన్నీ సఫల సఫలమగినట్లుగా కృప చూపించి సహాయము దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి పెట్టుకొని పొందుకొంచున్నాం తండ్రి.
ఇప్పుడు దానం చేద్దాం.
ఆ, చెయ్యండి. చిన్న చిన్న చెయ్యండి.
ఏ, దాని మీద కేక్ మీద పడుతుంది.
ఓకే, పాడండి పాట అయితే. మన
యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భాన పుట్టెను, ఇదిగో భయపడక వినుడి నావత
Happy birthday.
Happy birthday to you. Happy birthday to you, Vijay Babu.
Happy birthday to you. Many greetings to you. Many greetings to you.
ఆ చేత్తో పట్టుకోరా.
Many greetings to you, Vijaya Babu.
అది కూడా పెట్టు.
మీరు సెలబ్రేట్ చేద్దాం, రేపు మనం చేద్దాం.
అని అక్కడ పెట్టినా.
ఆడికి ఎవరు పెట్టరా?
ఆడే పెట్టేస్తున్నారు ఫస్ట్ అందరికి.
నువ్వు పెట్టండి అడిగి.
పెట్టరా నోట్లో?
నోట్లో పెట్టినారా?
వీళ్ళు కింద పడేసేలా ఉన్నారు. మొత్తం పెట్టి నోట్లో కుక్కే కింద పడేసారు అనుకుంటానే ఉంది.
బాగుందా?
బాగుంది.
ఆడికి ఎవరు పెట్టలేదు, ఆడి తినేసాడు.
వెళ్ళమ్మా.
పెట్టండి, ఇప్పుడు పెట్టండి. ఆన్- ఆన్ స్క్రీన్
తిరిగి రాసేలా ఉన్నాడు.
ఆ, ఆఫ్
ఆ, పెట్టనీలే, పెడితే
కింద పడిపోతుంది ఇది, చూసుకో జాగ్రత్త. మళ్ళీ క్లీన్ చేయాలి ఇలా.
ఏ, ఆడికి ఏం రాయి మాకు మామ. ఏళ్ళు ఇలా తోలు.
దరిద్రమైన క్లాత్లు ఉంటాయి చూడు, మూల స్టవ్ పక్కన.
కరిగిపోయింది ఆల్రెడీ.
పెద్ద తీసుకోవా? అంత చిన్న తీసుకో.
అరే పెట్టు.
ఆడే వచ్చి తినేస్తాడు పెట్ట.
అది పై పెడుతున్నాను, నాకేస్తున్నాను, చెయ్యి తినేస్తాడు.
అదే చుట్టూ చేయి పెట్టు.
చేయి లాగేస్తాడు అది. మరి పెద్దది పెట్టుకుంటాడు, చేయి లాగడుగా.
చె- చెయ్యిలే తినేసాడు.
నుంచోండి స్ట్రైట్గా ఫోటో తీస్తా.
ఆ, మీరు ఫోటో దిగండి.
దిగండి ఫోటో అందరూ.
నువ్వు తిను, మళ్ళీ ఎంగిల్ చేసింది ఇస్తావే. ఏ ఇలా ఇలా నుంచొని హనీ అక్కడ మధ్యలో పెట్టు. ఆ పిల్ల ఉంది అలా.
ఎలాగన్నా చిన్నదిలా ఉంది.
నన్ను పంపించారా?
నన్ను పంపించింది మీరు రావా?
ఆడినది కదా, చివరి ఆడు పుట్టిన-
ఆ, ఉన్నాయి.
ఏ, కాదు, మీకన్నా విజయ్ గడే హైట్ ఉన్నాడు.
అయ్యో. అవును, ఆడే హైట్ అప్డేట్.
సరే, ఫోటో అసలు పుట్టినరోజు ఎవరితో కనిపెట్టాలి.
పక్కన నుంచోలే.
ఆడి మధ్యలో పెట్టండి రా.
వీళ్ళిద్దరూ ఒకే సైజు, కొద్దిగా ఆడున్నాడు, ఈడు కొద్దిగా ఉన్నాడు. ఈడికన్నా ఈడే హైట్.
ఈడే హైట్.
మధ్యలో నుంచి వెళ్ళు. ఒక
జాన్సన్ గారి కన్నా వీడున్నాడు.
ఏం కాదు, అందరికీ తెలుసు.
అరే ఆ కేక్ ఆడి దగ్గర ఇలా పట్టుకున్నాను.
ఇటు చూడండి అందరూ.
వద్దు అలా బాగోదు.
అంటే తెలిసింది బర్త్డే అని.
అందరు ఇటు చూడండి.
అది కింద పడిపోయింది.
ఆ, సరే.
కేక్ పడుతుందిలే.
ఇలా పట్టుకో, కేక్ ఆడి మొహం ఇలా పెట్టు.
అది కింద పడిపోయింది.
ఆ, అలా, ఆ, ఆడు అలా అంటాడు అప్పుడు, ఆ అంటాడు.
కాఫీ బీన్స్ చాక్లెట్ అనుకోండి, చేతిలో ఉంది.
అవునా? మంచి కేక్ కూడా తేలేదు వీళ్ళ మొహం.
అంత బాగుంటే బాగా.
ఫోటో తీయొచ్చు కదా వేరే ఫోన్.
నువ్వు నీవు కూడా అలాగే ఉన్నాయి.
నా ఫోన్ కూడా లేదు. ఆ, అమ్మగారు ఫోన్.
ఇటు చూడండి రా.
ఆను నువ్వు ఆను కేక్ అని చూడు. అది తీసే, ఆ కొవ్వొత్తి తీసే అది బాగా.
కొవ్వొత్తి తినేస్తున్నాడు వీడు.
ఆహా, దూరంగా పెట్టిలా ఆ అని పెట్టు.
ఆ, ఏ అలా కాదు.
అమ్మ నీలే నోట్లో పెడతా.
ఏ నువ్వు కి- కొద్ది కింద ఆహా, బాగుండిద్ది అలాగా.
ఏం అక్కర్లేదు అన్నావా?
ఆ అని పెట్టు, అక్కడే ఉండు నువ్వు. ఆ, ఆ.
అరే దాని లోపల నువ్వు ఎందుకు వెళ్తున్నావు?
మీరే వెళ్ళమంటే వద్దంటే ఎందుకు? మామూలుగా ఆన్ పెట్టరా.
ఆన్ పెట్టు.
వద్దు.
ఆన్ పెట్టు.
ఆడు అలాగే పెడతాడు, లేకపోతే అసలు పెట్టడాడు.
నేను పెడతా కావాలంటే తినదు కదా. ఉమ్. ఇప్పుడు దీన్ని బాగా ఎందుకు రా?
ఆడలా.
అంటించేసేస్తా మళ్ళీ.
నాకే లేకపోతే కేక్ మొత్తం.
ఆడ దాని కిందకి వెళ్ళవాడు.
ఆ.
ఆడు మామూలుగా ఇలా తింటాడు.
ఆడు పుట్టినరోజు
ఇటు, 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 ఇటు. ఆ.
ఆ, నీ పుట్టినరోజులో ఉంది, ఆడిది రాలేదు.
క్యాంప్ పెట్టి తీసుకుందాం.
రేపు ఈ ఫోటో పెడతా.
లైవ్ ఫోటోలు తీస్తావా?
క్యాంప్ పెట్టి తీసుకుంటుంది.
లైవ్ ఫోటోలు తెస్తా.
సరే ఎవరమ్మా నా ఈడు పుట్టినరోజు అయితే నా పుట్టినరోజు పెట్టేశారు.
అయిపోయిందా? ఇక ఆపి వీడియో.